Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
కమ్మవారిలో ఎందరో సినీ దర్శకులు, వారందరికీ శతకోటి వందనాలు. అందులో కొందరు నవ్విస్తే మరికొందరు ఏడిపిస్తారు. ఇంకొందరు ఫైట్లతో సిల్వర్ స్క్రీన్ను రఫ్ఫాడిస్తారు. కొందరు దర్శకులు ప్రేమ చిగురింపచేస్తారు. ఇలాంటి గొప్ప గొప్ప కమ్మ దర్శకుల గురించి మనం చెప్పుకుంటున్నాం. అలాంటి మరికొందరు ప్రముఖ డైరెక్టర్లను ఇవాళ మీ ముందుకు తీసుకొస్తున్నాం. సినీ కళామ తల్లికి వారు చేసిన సేవలను ఈ ఎపిసోడ్లో మీకు అందిస్తాం. ఇప్పటిదాకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. కమ్మవారి గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావుల గురించి మేమందించే ప్రత్యేక కథనాలను ఆస్వాదించండి. తమ్మారెడ్డి భరద్వాజ, ఈయన ప్రముఖ దర్శకుడు, నిర్మాత, రఘుపతి వెంకయ్య అవార్డు గ్రహీత తమ్మారెడ్డి కృష్ణమూర్తి కుమారుడు. ఈయన తన సినీ ప్రయాణాన్ని నిర్మాతగా ప్రారంభించారు. 1979లో కోతలరాయుడు, 1980లో మొగుడు కావాలి సినిమాలను నిర్మించారు. ఈ రెండు సినిమాల్లో చిరంజీవి ప్రధాన పాత్రల్లో నటించారు. ఈ సినిమాలు భరద్వాజకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత దర్శకుడిగా మారి అలజడి, పచ్చని సంసారం, స్వర్ణక్క వంటి విజయవంతమైన చిత్రాలను రూపొందించారు. 2006లో ఈయన దర్శకత్వంలో వచ్చిన పోతే పోనీ చిత్రం ఉత్తమ చిత్రం విభాగంలో నంది అవార్డు గెలుచుకుంది. భరద్వాజ తన కెరీర్లో 20కి పైగా సినిమాలకు దర్శకత్వం వహించారు. 15కి పైగా సినిమాలను నిర్మించారు. Telugu film chamber of commerce అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. సినిమా పరిశ్రమలో నిర్మాతలు, కార్మిక సంఘాల మధ్య వారధిగా కీలక పాత్ర పోషించారు. బాల్యంలోనే కార్మిక సమస్యలపై ఆసక్తి పెంచుకున్నారు. ఈయన తండ్రి కమ్యూనిస్టు కావడం, విద్యార్థి సంఘాల్లో పాల్గొనడం వల్ల కార్మిక సమస్యలపై అవగాహన పెరిగింది. బాలల చిత్రాల దర్శకుడిగా పేరు తెచ్చుకున్న అక్కినేని కుటుంబరావు కమ్మకులానికి చెందిన వ్యక్తే. తెలుగు సినిమా నిర్మాత, రచయిత, దర్శకుడు. ఈయన తెలుగు సాహిత్యం, సినిమా రంగాల్లో తనదైన ముద్ర వేసిన వ్యక్తి. కథా రచయితగా, నవలా రచయితగా, బాలచిత్రాల దర్శకుడిగా సమకాలీన సామాజిక అంశాలపై రచనలు చేసిన వారిలో ప్రముఖులు కుటుంబరావు. రాజ్యాంగ నైతికత, సమానత్వం, కుల లింగ వివక్ష వ్యతిరేకత వంటి అంశాలపై ఫోకస్ చేస్తూ ఈయన రచనలు సాగేవి. ప్రజల ప్రాథమిక హక్కుల ఉల్లంఘన, సామాజిక వివక్ష వంటి సమస్యలను తన నవలల్లో, కథల్లో గొప్పగా చాటి చెప్పేవారు అక్కినేని. ఈయన రచనల్లో ప్రజల భాష, సహజ అలంకార శైలి, చక్కటి సంభాషణలు ఆకట్టుకుంటాయి. సారిజ్యం, మోహనరాగం, పనివాడితనం, పట్టణంలో బతుకుదామని లాంటి రచనలు ఈయనకు గొప్ప పేరు తెచ్చిపెట్టాయి. ఇక సినిమాల విషయానికొస్తే బాలచిత్రాలు, సామాజిక అంశాలనే తెరపై చూపించారు. భద్రం కొడుకో, తోడు, పాతనగరంలో పసివాడు, గులాబీలు, అమూల్యం లాంటి సినిమాలను తెరకెక్కించారు కుటుంబరావు. 3 అంతర్జాతీయ అవార్డులు, 2 నంది అవార్డులు, ఒక జాతీయ చలనచిత్ర పురస్కారం అందుకున్నారు. దర్శకుడు కె వాసు కూడా కమ్మకులానికి చెందిన వ్యక్తే. ఈయన పూర్తి పేరు కొల్లి శ్రీనివాసరావు. వాసు ప్రముఖ దర్శకుడు కె ప్రత్యగాత్మ కుమారుడు. 22 ఏళ్ల వయసులోనే ఇండస్ట్రీలోకొచ్చి రికార్డు సృష్టించారు. 1974లో ఆడపిల్లల తండ్రి అనే సినిమాతో తెరంగేట్రం చేశారు. చిరంజీవికి బ్రేక్ ఇచ్చిన సినిమా ప్రాణం ఖరీదు. ఈ మూవీ డైరెక్టర్ వాసుయే. అయ్యప్ప స్వామి మహత్యం, శ్రీ షిరిడి సాయిబాబా మహత్యం వంటి భక్తిరస చిత్రాలకు ఈయన దర్శకత్వం వహించారు. అమెరికాలో షూటింగ్ జరుపుకున్న మొదటి తెలుగు సినిమా అమెరికా అల్లుడుకు ఈయనే డైరెక్టర్. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పూర్తి నిడివి పాత్రలో నటించిన పక్కింటి అమ్మాయి మూవీ కూడా ఆయనదే. కె వాసు 40కి పైగా చిత్రాలకు దర్శకత్వం వహించారు. చిరంజీవి, కోట శ్రీనివాసరావు వంటి ప్రముఖులను సినిమాలకు పరిచయం చేసిన దర్శకుడిగా గుర్తింపు పొందారు. భక్తిరస చిత్రాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు వాసు. ఈయన సినిమాలు చూస్తే నవ్వి నవ్వి పడిపోవాల్సిందే. ఆ పంచ్ డైలాగులు, హాస్య నటుల హడావుడి ఈయన సినిమాల్లో కనిపించినంతగా మరెవరి సినిమాల్లోనూ చూడలేమేమో. అప్పుడెప్పుడో జంధ్యాల తర్వాత అంతగా నవ్వించిన దర్శకుడు ఈవీవి సత్యనారాయణ మాత్రమే. ఈయన కమ్మ కులానికి చెందిన వ్యక్తి. ఈయన పూర్తి పేరు ఈదర వీరవెంకట సత్యనారాయణ. 1956 జూన్ 10న పశ్చిమ గోదావరి జిల్లా దొమ్మేరులో జన్మించారు. ఈవీవి సత్యనారాయణ సినీరంగ ప్రవేశం చాలా కష్టాల మధ్య ప్రారంభమైంది. ప్రముఖ దర్శకుడు జంధ్యాల వద్ద సుమారు 8 ఏళ్లు సహాయ దర్శకుడిగా పనిచేశారు. ఈయన తొలి చిత్రం చెవిలో పువ్వు పెద్దగా విజయవంతం కాలేదు. తర్వాత నిర్మాత రామానాయుడిచ్చిన అవకాశం ద్వారా ప్రేమ ఖైదీ సినిమా తీసి గుర్తింపు పొందారు. కామెడీ సినిమాలు, కుటుంబ కథా చిత్రాలు తెరకెక్కించడంలో ప్రసిద్ధి. అప్పుల అప్పారావు, ఆ ఒక్కటి అడక్కు, జంబలకిడి పంబ, హలో బ్రదర్, అల్లుడా మజాకా, ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు, గొప్పింటి అల్లుడు, వారసుడు, ఆమె, తాళి, కన్యాదానం, అమ్మో ఒకటో తారీఖు వంటి విజయవంతమైన చిత్రాలు రూపొందించారు. తెరపై నవ్వించారు, అప్పుడప్పుడు ఏడిపించారు కూడా. దాదాపు 51 సినిమాలు తీశారు ఈవీవి. 1994లో ఆమె చిత్రానికి నంది అవార్డు అందుకున్నారు. ఇంత ప్రతిభగల దర్శకుడు కేవలం 55 ఏళ్లకే కన్నుమూశారు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ హైదరాబాద్లో తుది శ్వాస విడిచారు. ఈయన ఇద్దరు కుమారులు ఆర్యన్ రాజేష్, అల్లరి నరేష్ సినిమా హీరోలే. అల్లరి నరేష్ కామెడీ హీరోగా ఒక ఇమేజ్ ను సొంతం చేసుకున్నారు. మరో టాప్ డైరెక్టర్ ముప్పలనేని శివ కూడా కమ్మకులంలో జన్మించిన వ్యక్తే. ఈయన 1968 నవంబర్ 25న గుంటూరు జిల్లా బాపట్ల సమీపంలోని నరసాయపాలెంలో జన్మించారు. పమిడి అంకమ్మ ఉన్నత పాఠశాలలో చదివి బాపట్ల ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. కళాశాల రోజుల్లో పెయింటింగ్లో నైపుణ్యం కనబరిచి ఆధునిక చిత్రకళలో రాష్ట్ర స్థాయి పురస్కారాలు కూడా అందుకున్నారు. తన కెరీర్ ప్రారంభంలో ప్రముఖ దర్శకులు ఏ కోదండరామిరెడ్డి, ముత్యాల సుబ్బయ్య, పరుచూరి బ్రదర్స్తో పనిచేశారు. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో 20కి పైగా చిత్రాలకు అసిస్టెంట్గా పనిచేశారు. 1994లో సూపర్ స్టార్ కృష్ణతో ఘరానా అల్లుడు సినిమాకు దర్శకత్వం వహించే అవకాశం వచ్చింది. 1995లో సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్లో శ్రీకాంత్ హీరోగా తాజ్మహల్ సినిమాతో పెద్ద బ్రేక్ వచ్చింది. ఈ సినిమాతో పాటు గిల్లికజ్జాలు, ప్రియా ఓ ప్రియా, అమ్మాయి కోసం, రాజా, సందడే సందడి, సంక్రాంతి లాంటి సినిమాలు ముప్పలనేని శివకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. టాలీవుడ్లో మరో సెన్సేషనల్ డైరెక్టర్ వైవిఎస్ చౌదరి కూడా కమ్మ కులానికి చెందిన వ్యక్తే. ఈయన పూర్తి పేరు యలమంచిలి వెంకట సత్యనారాయణ చౌదరి. సినిమా రచయితగా, దర్శకుడిగా, నిర్మాతగా, పంపిణీదారుడిగా, ఆడియో కంపెనీ అధినేతగా పేరు తెచ్చుకున్నారు వైవిఎస్ చౌదరి. 1998లో అక్కినేని నాగార్జున నిర్మించిన శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి సినిమాతో దర్శకుడిగా తెలుగు చిత్రసీమలోకి అడుగుపెట్టారు. బొమ్మరిల్లు వారి అనే తన సొంత నిర్మాణ సంస్థను స్థాపించి లాహిరి లాహిరి లాహిరిలో సినిమాతో నిర్మాతగా మారారు. సీతయ్య, దేవదాసు, ఒక్కమగాడు, సలీం, రే వంటి సినిమాలకు దర్శకత్వం వహించారు. వీటిలో సలీం మినహా మిగతా చిత్రాలన్నింటినీ ఆయనే నిర్మించారు. హరికృష్ణ హీరోగా వచ్చిన సీతయ్య సినిమా రికార్డులు సృష్టించింది. ఎంతో మందిని టాలీవుడ్ కు పరిచయం చేశారు వైవీఎస్. వెంకట్, చందు, ఆదిత్య ఓం, అంకిత, హీరో రామ్, ఇలియానా, సాయిధరమ్ తేజ్ లాంటి వారిని సినిమా తెరకు పరిచయం చేసింది ఈయనే. తాజాగా నందమూరి కుటుంబానికి చెందిన నాలుగో తరం వారసుడు నందమూరి హరికృష్ణ మనవడు జానకీరామ్ కుమారుడు అయిన నందమూరి తారక రామారావును హీరోగా పరిచయం చేస్తూ ఓ సినిమా ప్రారంభించారు. టాలీవుడ్ లో సంచలన దర్శకుడిగా పేరు తెచ్చుకున్న తేజ జాస్తి కూడా కమ్మ వ్యక్తే. ఈయన అసలు పేరు జాస్తి ధర్మతేజ. 1966 ఫిబ్రవరి 22న మద్రాసులో జన్మించారు. కెరీర్ ప్రారంభంలో సినిమాటోగ్రఫర్గా సినీ పరిశ్రమలో అడుగుపెట్టి తర్వాత దర్శకుడిగా మారారు. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన రాత్రి సినిమాతో సినిమాటోగ్రఫర్గా గుర్తింపు పొందారు. చిత్రం సినిమాతో డైరెక్టర్గా మారారు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ తర్వాత నువ్వు నేను, జయం, నిజం, నేనే రాజు నేనే మంత్రి వంటి విజయవంతమైన సినిమాలు తీశారు. తేజ దర్శకత్వంలో వచ్చిన సినిమాలు ఎక్కువగా యువతను ఆకట్టుకున్న ప్రేమ కథలు, యాక్షన్ డ్రామాలే. ఏ విషయం పైనైనా ముక్కుసూటిగా మాట్లాడే తీరు తేజ నైజం. టాలీవుడ్ పై చెరగని ముద్ర వేసిన మరికొందరు కమ్మ డైరెక్టర్ల గురించి వచ్చే ఎపిసోడ్స్ లో తెలుసుకుందాం. ఇప్పటిదాకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి.
Subhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.